ఎంపీపీ అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో చురుగ్గా Sullurpeta బజారు వీధిలో చెత్త తొలగింపు చర్యలు. తిరుపతి జిల్లా Sullurpeta పట్టణంలో గురువారం నాడు ఒకవైపు పదో రోజు కొనసాగుతున్న కార్మికుల సమ్మె, మరోవైపు బజారు వీధిలో రెండో రోజు చెత్తను శుభ్రం చేయడానికి ముందుకు వచ్చిన మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది, కౌన్సిలర్లు ప్రైవేట్ వ్యక్తులతో కలిసి పనులు మొదలుపెట్టగా సిఐటియు నాయకులు, కార్మికులు ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే క్రమంలో తీవ్ర వాగ్వాదాలు జరగడంతో ఉన్న ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి సద్దుమణిగించే చర్యలు చేసినప్పటికీ పరిస్థితి తీవ్ర రూపం దాల్చడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇద్దరు కార్మికులు, ముగ్గురు నాయకులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. ఈ అరెస్టును నిరసిస్తూ సిఐటియు నాయకులు, కార్మికులు స్టేషన్ బయట ధర్నా నిర్వహించారు.
నాయకులు వెంటనే సీఐ అక్రమంగా అరెస్ట్ చేసిన నాయకులు వెంటనే జిందాబాద్. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మా సమస్యలు తీరే
ఈ రోజులు మేము కూడా ఓర్చుకున్నాం, ఇంకా రోగాలు వస్తాయి, అర్థమైందా? మా కోసంగా చేసేది చేసేది
ప్రజల్లో మీతో పాటు మేము మేము కూడా ఉన్నాము.
మీరిద్దరు మీరిద్దరు మీరిద్దరయ్యా, మేము యాభై వేల మంది కోసం మేము ఉన్నాం.
మీరు భరించేటప్పుడు మేము కూడా భరిస్తున్నాము. మీ మీరు పీల్చే వాసనే మేము కూడా, మీరు మీరు పీల్చే వాసనే మేము కూడా పీలుస్తున్నాము.
మేము యాభై వేల మందిని చూసుకోవాలి, మీ ఒక్కరు కాదు, యాభై వేల మంది యాభై వేల మంది మీరు చేసుకున్నారు.
అందరూ మీతో పాటు మేము కూడా ఉన్నాం. మీరు ఒక్కరే కాదు బజార్లో ఉండేది, మేము కూడా ఉన్నాము.
మీకు మేము సపోర్ట్ చేస్తాం. ఏమన్నా దగ్గరకు వచ్చామా, చెత్త ఎత్తామా, ఏమన్నా చేసామా?
చెల్లిపోయినాయని కూడా అనుకోవాలా? ఎందుకంటే ఒక పక్క అంగన్వాడీలు, ఇంకో పక్క ఆశా వర్కర్లు, ఇంకో పక్క ఏంటంటే మిడ్ డే మీల్స్, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలు అమలు జరపమని మాత్రమే అడుగుతున్నాం. సీఎం కుర్చీని అడగలా, సీఎం ఆస్తులను అడగల మనం.